హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన ఇండోర్ ప్లాంట్స్ మన ఇంట్లో పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. ఈరోజు మనము మినపగుండ్లు, ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ని ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఈ వాటర్ని 3 రోజులు పక్కన పెట్టాలి. 3 రోజులు పక్కన పెడితే బాగా పులిసిపోతుంది. పులిసిపోయిన ఈ లిక్విడ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలు మొక్కలకు అందడం వలన మొక్కలు పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి. ఈ లిక్విడ్ని మనం తయారు చేసే పని లేదు, మనం పడేయకుండా మొక్కలకి ఇవ్వడమే. మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. 10 లీటర్లు బకెట్ తీసుకున్నానండి. ఇందులో 7 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఇందులో డైల్యూట్ చేసుకుందాము. మినపగుండ్లు, ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ని పోసేస్తున్నాను ఇంకా వాటర్లో. చూసారా ఎంత బాగా తయారైందో లిక్విడ్. ఇప్పుడు మనకి 10 లీటర్ల లిక్విడ్ తయారైంది. ఇంకా ఈ లిక్విడ్ని మన ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఇంకా స్టార్ట్ చేద్దామండి మొక్కలకి ఇవ్వడం లిక్విడ్ని. ఇవన్నీ కొమ్మలండి, 5 కుండీల్లో ఉన్నాయి కొమ్మలు. GG plant, syngonium, song of India, coleus, ఇవన్నీ కొమ్మలు. కొమ్మలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. కెలాడియంకి ఇస్తున్నా. ఇలా ఇచ్చేయడమేనండి ఒక్కొక్క మొక్కకి. మన దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి ఇచ్చేయాలి.
చూసారా మనీ ప్లాంట్ ఎంత బాగుందో. ఈ మొక్క సింగోనియం. ఇది సింగోనియం కొమ్మలండి. ఈ కొమ్మలకు కూడా ఇస్తున్నా. రేపు ఇవే మొక్కలు అవుతాయి మనకి. లిక్విడ్ని మాత్రం కలుపుతూ ఇవ్వాలండి. కొలియస్ ఇస్తున్నా. ఇది బ్యాక్ బోన్ అండి ఈ ప్లాంట్ పేరు. ఇది జీజీ ప్లాంట్. చూసారండి క్రోటన్ ప్లాంట్ ఎంత హైటు పెరుగుతుందో. ఫిలోడెండ్రాన్కి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. చూసారా ఎంత బాగున్నాయో మన ఇండోర్ ప్లాంట్స్, ఎంత బుషీగా పెరుగుతుందో ఫిలోడెండ్రాన్. రెండు మొక్కలు ఉన్నాయండి ఫిలోడెండ్రాన్, రెండు కూడా బుషీగా పెరుగుతున్నాయి. ఈ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇలా పోసేయడమే. బియ్యం కడిగిన వాటర్ కానీ పప్పులు కడిగిన వాటర్ కానీ ఇండోర్ ప్లాంట్స్కి మంచి బలం అండి. మన ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి ఈ లిక్విడ్ ఇస్తే. ఇది జేడ్ ప్లాంట్ అండి. సబ్జా మొక్క. ఇది స్నేక్ ప్లాంట్. ఇవి సాంగ్ ఆఫ్ ఇండియా అండి. ఈ మొక్క సఫ్లెరా. ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా ఉంటాయండి. మన ఇంట్లో కూడా చాలా అందంగా ఉంటాయి.
నేను పప్పులు కడిగిన వాటర్ కానీ రైస్ కడిగిన వాటర్ కానీ ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తూ ఉంటానండి. ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తే హెల్దీగా పెరుగుతాయి. ఈ మొక్కలు చూసారా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. ఇవి డ్రెసీనియా మొక్కలండి. ఈ డ్రెసీనియాలో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర మాత్రం ఒకటే కలర్ ఉందండి. ఈ మొక్కలు చాలా బాగుంటాయి. లిక్విడ్ని తులసి మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. తులసి మొక్కలు కూడా పచ్చగా ఉంటాయండి. ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి బలమైన లిక్విడ్ ఇస్తున్నామండి. ఇంకా మన ఇంట్లో హెల్దీగా పచ్చగా పెరుగుతాయి మన ప్లాంట్స్. ఈ మొక్క రోహియో అండి. ఇది పర్పుల్ హార్ట్. ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. మనం వారానికి ఒకసారైనా ఏదో ఒక లిక్విడ్ ఇవ్వాలండి. ఎందుకంటే వచ్చేది సమ్మర్ కాబట్టి మరి మన ఇంట్లో మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండాలంటే లిక్విడ్స్ ఇస్తూనే ఉండాలి. ఇవి టర్టిల్ వైన్ అండి. కొమ్మలు నాటాను. ఈ కొమ్మలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. చాలా బాగుంటుందండి ఈ మొక్క టర్టిల్ వైను. పెరిగిన తర్వాత చాలా అందంగా ఉంటుంది. మన దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికీ ఇచ్చేసానండి. ఇంకా లాస్ట్ ఒక మొక్క ఉంది, ఆ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. హ్యాంగింగ్ పాట్లో ఉందండి పర్పుల్ హార్ట్. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. ఇంకా బాగా పెరుగుతుంది.
అన్ని మొక్కలకి ఇచ్చేసానండి లిక్విడ్ని. ఈ లిక్విడ్ని మనం తయారు చేసే పని లేదు, మనకి శ్రమ లేదండి. ఈ వాటర్ని మనం పడేయకుండా మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు మన ఇంట్లో హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. అప్పుడు మన ఇంటికి అందాన్ని ఇస్తాయండి. పచ్చగా ఉంటేనే మొక్కలు అందంగా కనపడతాయి. మొక్కలు అందంగా ఉంటే మన ఇల్లు కూడా అందంగా ఉంటుంది. అందుకని మీరు కూడా వారానికి ఒకసారైనా ఏదో ఒక లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వండి. ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి.